ఈ song remix by D J Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
D J Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ seat.
D J Srivardhan mixes from Chimakurthi.
Mahalakshmi పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, పూర్ టు రిచ్ పథకంతో, పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకెవర ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై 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 చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నరనరాన క్రమశిక్షణ నిండిన చేతనమా. గుండెలు తెగువా, చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా. పసుపు జెండ.
ఒకటే ఒక విషయం ఏంటిదంటే, రెండు వేల తొమ్మిదిలో నేను ఇక్కడ రాజకీయాలకు వచ్చి ఎమ్మెల్యేగా నిలబడినా, మొదటిసారి గెలిచాను. దాని తర్వాత రెండుసార్లు నిలబడినా, ఇబ్బంది పడినా. అయినా కానీ ఈ కాలనీ ప్రజలు గుర్తించాల్సింది ఏంటిదంటే, నేను ఓడినా గెలిచినా నా వంతు సహాయం ఈ కాలనీకి ఎమ్మెల్యేగా చేశాను, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా చేశాను అనేది మీ అందరికీ నేను గుర్తు చేస్తూ ఉన్నా. ఏ విషయంలో కానీ నాకు ఓటేసినా ఓటేయకపోయినా కానీ ఈ ఎస్సీ కాలనీ వాళ్ళందరూ నా సోదరులు సోదరీమణులని ఉద్దేశంతో పెన్షన్లు పార్టీలు అతీతంగా ఇచ్చాను, రేషన్ కార్డులు అప్పుడు పార్టీలు అతీతంగా ఇచ్చాను. ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు పార్టీలు అడగకుండా నేను ఇచ్చాను, ఎన్టీఆర్ హౌసింగ్ కూడా పార్టీలు అడగకుండా నేను ఇచ్చాను. దాని తర్వాత ఈ ఊర్లో ఇక్కడ దగ్గదాపు ఒక ఇరవై లక్షల సీఎం రిలీఫ్ ఫండ్లు ఇచ్చాను ఎంతోమందికి, ఇంటింటికి వచ్చి ఇచ్చిన విషయం మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. ఒకటి, అది కూడా ఏ పార్టీ అని అడగకుండా నాకు వచ్చిన అవకాశం అనే ఉద్దేశంతో మా వాళ్ళకి నేను సాయం చేసిన విషయం నేను గుర్తు చేస్తా ఉన్నా.
సమయంలో మా ప్రియతమ ముఖ్యమంత్రి కుమార్ గారు ఇంతవరకు అవకాశం కృషి చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మా మీద ఎలక్షన్స్లో వారి భారాన్ని బట్టి
ఆయన మీ పాద సన్నిధిలో అర్థించినట్టుగా, ప్రార్థించినట్లుగా తీసుకొని వచ్చారు. వారు నా తండ్రి మా నియోజకవర్గంలో అభ్యర్థిగా పోటీ చేయించుండగా వారికి మీరిచ్చినటువంటి మంచి మనసు, హృదయాన్ని బట్టి స్తోత్రాలయ్యా. మా యొక్క నియోజక
చేసి పెట్టారనే విషయం మీ అందరికీ నేను గుర్తు చేస్తాను. రెండోది, చర్చి విషయంలో నాకు దగ్గర సాయం వస్తే అది నా అదృష్టంగా భావించి నేను పది లక్షలు శాంక్షన్ చేపించి ఇక్కడ దగ్గరుండి అందరితో మాట్లాడి చేపించిన విషయం నేను గుర్తు చేస్తాను. ఇక్కడ అనేక సమస్యలు ఇందాక చెప్పారు, నీళ్ళ సమస్య, దాని తర్వాత మంచినీటి సమస్య ముఖ్యంగా ఉంది. చిన్న రెండు మూడు రోడ్లు, దాని తర్వాత సైడ్ డ్రైన్ సమస్య ఉంది. ఈ మూడు ముఖ్యమైన సమస్యలు ఉన్నాయి. ఇస్తారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. నేను కూడా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, కొంతమందికి తెలుసు తెలిసి ఉండొచ్చు, కొంతమంది తెలియకపోయి ఉండొచ్చు. మా ఫాదరు ఐఏఎస్ ఆఫీసర్, అంటే మీ భాషలో కలెక్టర్. ఆయన చేసిన పనులన్నీ ఏంటంటే ఇళ్ల స్థలాలు ఇవ్వటం, ఇల్లు కట్టియటమే. రాష్ట్రం మొత్తం ఇళ్ల స్థలాలు ఇవ్వటం, ఇల్లు కట్టియటమే. ఆయన ఈ హౌసింగ్ స్కీమ్లో పది ఎనిమిది సంవత్సరాలు అధికారిగా ఉన్నాడు స్టేట్కి. ఆయన కట్టించిందే, ఇచ్చిందే ఇళ్ల స్థలాలు, కట్టించిందే ఇళ్ల స్థలాలు. ఎక్కడైనా రాజాంలో శ్రీకాకుళం ఏరియాలో కానీ ఇక్కడ మన దగ్గర కానీ స్టేట్ ఆఫీసర్గా ఆయనకి ఎనిమిది సంవత్సరాలు ఆ పోస్ట్ ఇచ్చారు. ఇల్లు కట్టించడం, ప్లాట్ వేయటం, ఇల్లు కట్టి హౌసింగ్ కార్పొరేషన్ ఉండి సెక్రటరీగా.
ఈ పండుగ సీజన్లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ సాంప్రదాయబద్ధంగా వేడుకలు జరుపుకోండి. బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు. ప్రెషియా ఎరా స్టడెడ్ ఆభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ ఇరవై ఐదు శాతం తగ్గింపు మరియు వజ్రాల విలువపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు పొందండి. అడ్వాన్స్ బుకింగ్ ద్వారా మీ ఆభరణాలు బుక్ చేసుకోండి మరియు బుక్ చేసినప్పటి బంగారం ధర లేదా తీసుకునే రోజు ధర రెండింటిలో ఏది తక్కువైతే ఆ ధరను చెల్లించి ఆభరణాలు పొందండి. అంతేకాకుండా ఉచితంగా వెండి నాణెం ఇంటికి తీసుకెళ్లండి. ఈ అక్షయ తృతీయ మీ మనసులో అంతులేని ఆనందాలను నింపేలా చేసుకోండి. త్వరపడండి, ఈ ఆఫర్ మే పన్నెండవ తేదీతో ముగుస్తుంది.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.